నా క్వార్టర్స్ ఏందో మా బజార్ ఏందో స్కూల్ లేక లోపలికి అలోగాను పోను.
ఉమ్.
నేను ఏం ఎవరితో మాట్లాడే ఏమో నాకు తెలియదు. సార్ వాళ్ళు వచ్చిండ్రు, రాను స్టేషన్ కాకనే వచ్చిన. అసలు ఏం జరిగిందో ఏమో నాకు తెలియదు అసలు.
అక్కడ ఎవరు ప్రిన్సిపాల్?
పరిమళ మేడం అని మా మిస్సెస్.
మీ మిస్సెస్ అన్న? నిన్నేం జరిగింది?
ఏమో తెలియదు సార్ అసలు ఏం జరిగింది, ఏం జరగలే స్కూల్లో.
ఉమ్. జరగకపోతే నేను ఎందుకు పిలుచుకొచ్చారు లోపలికి?
అదే కదా నాకు అర్థం కావడంలే.
ఉమ్.
అసలు ఏం జరిగిందో కూడా మాకు తెలియదు.
ఉమ్.
ఇంతకుముందు ఉన్న గతంలో ఒక ప్రిన్సిపాల్ మేడం గారు ఉన్నారు, ఆమె పోయింది. ఆమె పోయిన వాళ్ళ నుంచి మళ్ళీ ఒక కేర్ టేకర్ మేడం ఉన్నారు. వన్ మంత్ లీవ్ పెట్టి ఆమె పోయింది. మళ్ళీ పీఈటీ ఉన్నది, ఒక వన్ వీక్ మీట్ సెలవు పెట్టి ఆమె పోయింది. మేము ఈ డోనర్స్తో స్కూల్ మొత్తం చెట్లు గిట్లా అన్ని అన్ని చేస్తా ఉంది మేడం. వాంటెడ్గా ఇది కక్షపూర్వకంగా ఉసిగమ్మిచ్చి మా మీద లేనిపోని అబండాలు వేసి ఈ విధంగా చేస్తున్నారు. అంతకుమించి ఏదీ లేదు సార్.
మీ ప్రాపర్ ఎక్కడ?
కష్టే మూడు ముగ్గురు మేడంలు మారినట్లు మీ దగ్గర రికార్డు ఉంటే అప్పటి నుంచి మీరు ఆడనే ఉన్నారా?
అవును సార్, మూడు ముగ్గురు మారినంటే మేము మామూలుగా టీచర్గా వచ్చిన ఇన్ఛార్జి ప్రిన్సిపాల్గా ఈమె సెక్రటరీ హెడ్ ఆఫీస్ నుంచి పెట్టారు. ఫస్ట్ ఉన్న ఆమె ఉంది కదా, ఇక్కడ నుంచి కమలాపురం పోయింది. ఆ మేడం చేపించుకున్నా.
మీరు అప్పటి నుంచి ఈడనే ఉన్నారా మీరు? ఈడ మీరు మీరు.
ఎవరు మా మిస్సెస్? నేను ఇక్కడ లేను, నేను ఉండేది వర్కులు చేపించుకుంటా, ఎప్పుడో వస్తా, నాలుగు రోజులు ఉంటా, మళ్ళీ వెళ్ళిపోతుంటా.
ఏం వర్కులు చేస్తా?
ఏం మామూలు సివిల్ వర్క్ లేదా కాంట్రాక్ట్, చిన్న చిన్న రైల్వే కాంట్రాక్ట్ చేస్తున్నా, సబ్ కాంట్రాక్టర్గా పూర్మామిల్ల.
మీ సొంత ఊరు ఎవరన్నా?
అంతేగాని మనకు ఈ విషయాలే తెలియదు. ఆ స్కూల్లో ఏం జరుగుతుందేమో. వీళ్ళు ఒకరి పరిస్థితి ఒకటి ఈమె వచ్చిన తర్వాత డొనే డొనేషన్లు చేశారు. వెనక జేసీబీ పెట్టి మొత్తం చెట్లన్నీ పీకిండ్రు, క్లియరెన్స్ చేసిండ్రు. ఇంకా మన మినిస్టర్ వాళ్ళ తమ్ముడు ఫ్రిడ్జ్ ఇస్తామన్నారు, కూలర్లు ఈ స్కూల్కు డెవలప్ చేస్తా ఉంది. ఇటువంటి విషయాలలో ఇవన్నీ లేనిపోని అన్ని పేరెంట్స్ను విసిగమ్మించి ఈ విధంగా ఈ విధంగా చేసినారు, వాళ్ళు ఎట్ట అన్నారు ఎట్ట అన్నారు అనేది చేయడం దారుణం.
మీరు అమ్మాయిని పట్టుకోలేదా?
ఎవరు మాకు అసలు అమ్మాయి ముఖమే తెలియదు సార్. నేను స్కూల్లోకే ఎంటర్ కాను.
ఆ అమ్మాయి చెప్పింది ఇప్పుడు.
ఇంకా మరి మేమేం చేయమంటాం సార్? అమ్మాయి ఎవరో నాకు తెలియదు.
ఆ అమ్మాయి మీ నాలుగు వందల యాభై మంది మన మీ మీ పేరు ఎందుకు చెప్పింది? మేము ఆ అమ్మాయి చెప్పింది ఐదో తరగతి.
అవును సార్, నా పేరే నేను అసలు స్కూల్లోకే ఎంటర్ అయితే కదా సార్, నేను స్కూల్లోకే పోను.
మీరు స్కూల్లో అంటే అక్కడ పిలుచుకోపోయినారంట.
నా క్వార్టర్స్ ఏందో నేనేందో, నా క్వార్టర్స్.
మీరు ఎందుకు మీకు?